హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం అనమాట. ఇంకా వీడియోలు అయితే ఆగకుండా కంటిన్యూగా వచ్చేస్తాయి. ఓకే, మా టీం నుంచి మీకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందన్నమాట. అరవింద సమేతలో రెడ్డీఇక్కడచూడుఫుల్ సాంగ్ కంప్లీట్ చేసామన్నమాట. షూటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మాట్లాడుతున్నాం. చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ అయితే చేయటం లేదు. చాలా మంది చూస్తున్నారు, బాగా ఛానల్ అయితే వైరల్ అవుతుంది, కాకపోతే సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ కానీ ఇస్తే మేము మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తామన్నమాట. ఓకే, మా టీం నుంచి మీకు happy Independence Day. Okay, thank you. Subscribe చేయండి, మర్చిపోవద్దు. Okay, bye bye.
వరస కలిపే నేడు కురస రైకల తాడు సరసాకు పిలిసి కట్టు పసిడే పుస్తల తాడు.
వేట కత్తికి మీసం పెడితే నాకులాగే ఉంటాది, పూల బొత్తికి ఓణి చుడితే నీకు మళ్ళే ఉంటాది.
నువ్వు నేను జోడి కడితే సీమకే సెగ పుడతాది.
ఆల్రెడీ నేను రెడీ అంటాందే నా తాకిడి, మోసుగా మోతగా చూసిందే కోడి.
షెడ్డుగుండి పట్టనేలా చేసే హడావిడి.
ఎట్టవాళ్ళు సుబ్బులతోన కిలకమాకే సంటు బుడ్డి, పట్టు పరుపుల పందిరి పక్క ఎలగని సంబ్రాణి కట్టి, ఏటు తిరిగిన లోపే ఇంట్లో తిరుగుతాడు చంటి రెడ్డి.
అందమంతా గంధకమై రాజస్థాన్ రాపిడి, హే సూర్యకారం సూపులతో ముట్టిస్తావేడి.
సిసలైన బొండు మల్లె పూల రాయలోరి బండి, పైటాకు పచ్చ జెండా చూసి ఆనకట్టుగండి.
ఏపుగా ఊపుగా ఎగబడతాందే నీ ఇది, టాపుగా ఉన్నా కదా చెప్పుగా ఇబ్బంది.
నుదుటి బొట్టున చెమట బొట్టై వేసే తడి ముడి.
ఎట్టవాళ్ళు సూపులతోన కిలకమాకే సంటు బుడ్డి. పట్టు పరుపుల పందిరి పక్క ఎలగని సంబ్రాణి కట్టి, ఏడు తిరిగిన లోపే ఇంట్లో తిరుగుతాడు చంటి రెడ్డి.